ఉద్యోగులపైన దాడిని ఖండిద్దాం. ప్రభుత్వ ఉద్యోగులపైన దాడిని.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలోని కోడేరు ఎంపీ అయిన శ్రావణ్ పైన ఎంపీపీ గారు ఆ, కొన్ని వర్క్స్ విషయంలో తప్పులున్నా కూడా ఆ, సమర్థించుకుంటూ ఎంపీఓను చెప్పుతోని కొట్టడం జరిగింది. ఇది ఒక్క ఎంపీఓని కాకుండా అందరు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇది చాలా నేరంగా పరిగణిస్తున్నారు. ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగిపై ఇలాంటి చర్యలు పునరావృతం కాకూడదు. ఎందుకంటే మేము సామరస్యంగానే పనిచేస్తున్నాము, ఫ్రెండ్లీ ప్రభుత్వంలో పనిచేస్తున్నాము. ఇలా రాజకీయ నాయకులు మా మీద చేయడం అనేది కరెక్ట్ కాదు. అన్నీ కూడా క్రమశిక్షణ చర్యలతో మేము పనిచేస్తున్నప్పుడు మా మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం సరైనది కాదు. కాబట్టి ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఈ యొక్క సంఘటన మేము నిరసిస్తూ ఇక్కడ నల్లబెడతోని నిరసన తెలుపుతున్నాము. అందుకోసం ఇక్కడ మాట్లాడండి సార్.
ఎంపీఓ గారి మీద ఎంపీపీ గారు దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఇది ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే ప్రభుత్వం సూచిస్తుందో వాటి ప్రకారం కూడా అన్నీ చేస్తూ ఉన్నారు. ఈ పరిణామంలో ఎంపీపీ గారు చెప్పుతో కొట్టడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తెల్లారులేస్తే ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో ఉండడానికంటే ఎక్కువ మా పంచాయతీ ఉద్యోగులు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు దాదాపు పదిహేను గంటలు గ్రామాలలో మండలాల్లో ఇక్కడే ఉంటారు. ఎంపీఓ గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, పంచాయతీ కార్యదర్శులు కావచ్చు, ఎవరినైనా మనం ఇట్లా చెప్పుతో కొట్టడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా విషయం ఉంటే మామూలుగా మాట్లాడాలి, ఇంకా ఇష్యూస్ ఉంటే గౌరవ కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళాలి. కానీ ఇలాంటి చర్యలు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వం విన్నవించేది ఏంటంటే ప్రభుత్వం ఈ విషయమే సీరియస్గా తీసుకొని దీని మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలి. ఫ్యూచర్లో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరుద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా ఓదెల మండలంలో తెలంగాణ పంచాయత్ సెక్రటరీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఎంపీ గారు సారథ్యంలో మేము నల్ల బ్యాడ్జీ ధరించి నిరసన తెలియజేస్తున్నాం. Thank you.